Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనము. రక్షించబడేందుకు విశ్వాసము ఒక ఖచ్చితమైన షరతు. నువ్వు రక్షించబడాలంటే నీలో విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకుండా నువ్వు రక్షించబడలేవు. రక్షణ అనేది దృఢమైన సంకల్పంలో నుండి పుట్టుకొస్తుంది. విశ్వాసము, రక్షణ అనేవి ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉంటాయి. అవి ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి. అనేకులు రక్షించబడేందుకు కావలసిన విశ్వాసం కొరకు ప్రార్థిస్తుంటారు. మీరు కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8లోని మాటల్ని వాళ్ళు ఈ సందర్భంగా ఉదహరిస్తుంటారు. మనం కృప ద్వారానే విశ్వసించగలం తప్ప మన స్వశక్తితో కాదు. మనం విశ్వసించాలంటే దేవుని కృప అవసరం అంటూ వాళ్ళు విశ్వాసం కోసం సుదీర్ఘ ప్రార్థన చేయడం ప్రారంభిస్తారు. విశ్వాసం కొరకు ప్రార్థించడం కాదు, విశ్వాసాన్ని ప్రదర్శించాలి. విశ్వసించడం ప్రతి విశ్వాసి బాధ్యత. అనేకులు విశ్వసించడానికి బదులు ప్రతిదానికి దేవుని నిందిస్తుంటారు. ఒక వ్యక్తి డిఎల్ మూడి గారితో మాట్లాడుతూ, నాకు నమ్మకం లేదు, అందుకే నేను నమ్మలేకపోతున్నాను అన్నాడు. అప్పుడు మూడిగారు అతడితో, నువ్వు ఎవరిని నమ్మలేకపోతున్నావు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ వ్యక్తి తనను తాను నమ్మలేకపోతున్నానని చెప్పాడు. మూడిగారు మళ్ళీ ఎవరిని అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ వ్యక్తి నన్ను నేనే నమ్మలేకపోతున్నాను అన్నాడు. అప్పుడు మూడిగారు, మంచిది, అలాగైతే ఒక పని చెయ్యి, నిన్ను నీవు ఒక అబద్ధికునిగాను దేవుని సత్యవంతునిగాను తలంచుకో, సరిపోతుంది అన్నాడు. నేస్తమా, దేవుని వాగ్దానాలను నమ్ము. ఆయన చేసిన వాగ్దానాలు ఎన్నటికీ సంశయించకు. ఆయన వాగ్దానాలను మనం ఎన్నటికీ త్రోసిపుచ్చలేము. ప్రార్థన దేవుణ్ణి వాగ్దానాలు ఇమ్మని అడుగుతుంది. విశ్వాసం ఆ వాగ్దానాల నెరవేర్పును కోరుతుంది. దేవుడు మనకు చేసే ప్రతి వాగ్దానం కూడా ఆయనకు మన పట్ల ఉన్న ఉద్దేశాన్ని బయలుపరుస్తుంది. నా పడక విరిగిపోతుందేమో అనే సందేహం నీకుంటే ఆ పడక మీద నువ్వెలా నిద్రపోగలవు? అప్పుడు నువ్వు ఆ పడకలో రాత్రంతా చింతిస్తూ పడుకుంటావు తప్ప నిద్రపోవు. నేను క్రింద పడిపోతానేమో అనే భయం నీకుంటే నువ్వు ధైర్యంగా ఎలా నడవగలవు? అలా నువ్వు భయపడుతున్నప్పుడు చేతికందిన దేన్నైనా గట్టిగా పట్టుకుని కూర్చుంటావు తప్ప ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యవు. ఆ విధంగా చేయడం ద్వారా నీకు ఎలాంటి విశ్రాంతి దొరకదు, నీకు నెమ్మది కూడా ఉండదు. కానీ నువ్వు జీవం లేని నీ పడకను నమ్మి హాయిగా నిద్రపోతున్నప్పుడు జీవం గల దేవుణ్ణి నువ్వెందుకు నమ్మలేకపోతున్నావు?
మనం దేవుని సంపూర్ణంగా విశ్వసించాలి. ఆయన తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము మనం కూడా మన కార్యములను ముగించి విశ్రమించాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనము. విశ్వసించే వాళ్ళు విశ్రమిస్తారు, ఎందుకంటే తమ పనులను వేరొకరు చేస్తారన్న నమ్మకం వాళ్లకు ఉంటుంది కనుక. తన యందును తన వాక్యమునందును మనం విశ్వాసముంచాలని దేవుడు ఆశిస్తున్నాడు. నీ అవసరతలన్నిటి కొరకు ఆయనను విశ్వసించు, హృదయపూర్వకంగా విశ్వసించు, అన్ని సమయాలలోనూ అన్ని పరిస్థితులలోనూ విశ్వసించు. నీ సమస్తం ఆయనకు అప్పగించు. ఆయన వాక్యాన్ని సంపూర్ణంగా విశ్వసించు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.